సిలువనాథుడైన యేసయ్య నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు.
2025
నవంబర్ 14వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 16, 17 వచనములు. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక, రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఉపవాసం గురించి మాట్లాడుతూ, ఉపవాసము ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి కనబడాలని, ఆయనకి మనము ప్రార్థించాలని చెప్పి ఉన్నారు. అయితే కొంతమంది దేవుని సన్నిధిలో గడపకుండా బయట తిరుగుతూ, వ్యాపారాలు చేసుకుంటూ, తమ ముఖములను వికారం చేసుకుని కృంగిపోయి మనుషులకు కనబడవలెనని మేము ఈరోజు ఉపవాసము ఉన్నాము అని అందరికీ చెప్తూ ఉంటారు.
యేసుక్రీస్తు ప్రభువు ఉపవాసము ఉండి మనకు మాదిరి చూపినారు. మనం ఎన్నిసార్లు ప్రార్థించినను ఆ ప్రార్థనకు శక్తి సరిపోకపోవచ్చు. అయితే శక్తిగల ప్రార్థన దేవుని సన్నిధికి చేరి మనల్ని స్వస్థపరచును, మనకు రక్షణ కలుగచేస్తుంది.
ఇట్టి ఉపవాసము దేవునికి అంగీకారం కాకపోవచ్చు.
అయితే
అయితే మన పరిస్థితులను బట్టి పని మానడం సాధ్యం కాకపోయినప్పుడు దేవుని దగ్గర క్షమాపణ కోరి, హృదయం దేవుని యందే లగ్నం చేసుకుంటూ, స్తుతులు అర్పిస్తూ ఉపవాసం కొనసాగించుకోవాలి. వాక్యానుసారముగా ఉపవాసం చేస్తే ఖచ్చితంగా అనేక సమస్యలకు మన దేవుడు జవాబిస్తాడు. ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో, నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ, షుగర్లను, హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము.
ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన పరిశుద్ధమైన ప్రభావముతో అన్ని రోగములను, వ్యాధులను, సైతాను శోధనలను, కష్టములను, నష్టములను, ఇబ్బందులన్నిటిలో నుండి విజయం దయచేసి తన కృపలతో ఆనందింపచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ధీరుండై దీనుండై భారుణ్య పాప భారము మోసెను సోదరా, తన్ను చేరిన వారిని పారదోలానని ఎవరు బల్కిరి సోదరా. తన్ను చేరిన వారిని పారదోలానని ఎవరు బల్కిరి సోదరా. యేసు క్రీస్తుని సిలువ ఎప్పుడు ధ్యానము చేయు మాసాతోను సోదరా, మానా దోసంబు నెడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా.